ఈ నెల ఇరవై మూడవ తేదీన తిరుపతిలో లక్షలాది మంది మాలలతో జరగనున్న హలో మాల ఛలో తిరుపతి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఎస్సీ వ్యతిరేక పోరాట సమితి అధ్యక్షులు మీజూరు మాధవ్ పిలుపునిచ్చారు. ఇక తిరుపతి జిల్లా కోటపట్టణంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షులు మీజూరు మాధవ్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన మాల గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు వెంట్రపాటి శ్రీనివాసరావు, మాల జేఏసీ చైర్మన్ తిరుపతి జిల్లా తాళ్లపాక దాము, జేఏసీ సెక్రటరీ జయచంద్ర బాలకృష్ణతో పాటు పలువురు మాట్లాడారు. ఇక రాయలసీమ జిల్లాలో ఉన్న మాలలంతా ఏకమై తిరుపతిలో జరిగే సభకు హాజరై మన సత్తా చాటాలన్నారు. జనాభా ప్రాతిపదికన మన రిజర్వేషన్ శాతం పెంచి మనకు రావాల్సిన వాటా మనకు ఇవ్వాలని, మాలలకు అన్యాయం జరిగితే సహించేది లేదన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల మల్లికార్జున్, దాసరి అశోక్ కాంబ్లే, పనబాక హేమంత్, దార్ల ఏడుకొండలు, మీజూరు శ్రీను, కుదురుకోటి భూపతి సాయి, పిండి కేశవ, సురేష్, కిషోర్, రాజమణి తదితరులు పాల్గొన్నారు.
కొంచెం మీ తలకి పెట్టలే.
హలో మాల ఛలో తిరుపతి సభకు గురించి ఇచ్చేసిన మా చైర్మన్ గారు దాము సార్ గారు, వెంట్రపాటి గెజిటెడ్ ఆఫీసర్ల చైర్మన్ వెంట్రపాటి శ్రీనివాసరావు గారు, జయచంద్ర గారు, ఇతర నాయకులు అందరూ కూడా తిరుపతి నుంచి వచ్చారు. అందరికీ ప్రత్యేకమైన జైభీములు. హలో మాల ఛలో తిరుపతి అనే సభను రాయలసీమ జేఏసీ నిర్వహిస్తున్నటువంటి సభకు లక్షలాదిగా తరలి రావాలన్న ఉద్దేశంతో ఇక్కడకు మా నాయకులు రావడం జరిగింది. అయితే ఈ సభతో రాజకీయ కోరుకుంటున్నాం మిత్రులారా. నిన్ననే క్యాబినెట్ సమావేశంలో ఆమోదం పొందారు, ఆమోదించబడింది. అయితే సెవెన్ ముప్పై ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షలు అన్న వాళ్ళు పది లక్షలు వస్తే పది లక్షలు ఎక్స్ట్రా ఉంటే పది లక్షలు ఎక్స్ట్రాకి వన్ పర్సెంటా? ఏబిసిడి అని మూడు ఏర్పాటు చేసి ఆ మూటిల్లో కూడా ఏకి రెల్లిచ్చి, బికి మాదిగిచ్చి, సికి మాలిచ్చారు. అంటే పది లక్షల మంది ఎక్కువ ఉంటే సి ఏ బిలో మనవాళ్ళు పెట్టాలి, మాలలు పెట్టాలి.
అది కాకుండా దీని వెనక ఎంత కుట్ర దాగుందో, ఈ ఎంత తప్పుడు లెక్కలు వీళ్ళ సమాచారంలో ఉందో మాకు అర్థమవుతూ ఉంది. ఓటు ద్వారా ఓటు ద్వారానే వీళ్ళని వీళ్ళకి శిక్ష వేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. శాంతియుతంగానే ఇప్పటి వరకు మాలలు ఇంత స్థాయిలో ఎప్పుడూ స్పందించలేదు. ఎనభై మూడు లక్షల మంది ఉన్న మాలల సత్తా మేము చూపించబోతున్నాం. ఇక్కడే కాదు, రాష్ట్రం నలుమూలల నుంచి ప్రతి దగ్గర ఎవరికి సంబంధించిన వాళ్ళు ఈ ఉద్యమాలు చేస్తూనే ఉన్నారు. మాలలంతా ఐక్యం చేస్తారు, మాలల ఉపకులాలను ఐక్యం చేస్తారు, బీసీలని ఎస్టీలను కూడా కలుపుకొని ఈ రాష్ట్రంలో ఎవరైతే మాలలకు అన్యాయం చేస్తారో వాళ్ళ అంతు చూడటానికి ఈరోజు మాల జేఏసీ సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తూ మా మిత్రులు మా మా పెద్దలు వచ్చున్నారు, ఇప్పుడు మీతో మాట్లాడతారు.
గెజిటెడ్ ఆఫీసర్ అసోసియేషన్ చైర్మన్గా తిరుపతి జిల్లాకే నేను నన్ను ఎన్నుకున్నారు. నేను ఎన్నుకున్న రోజు నుంచి ఈ మాల ఉద్యమం బలోపేతం చేయడానికి నా వంతు కృషి చేస్తున్నాను సార్. మనందరం కూడా కలిసి ఉండాలి. కలిసి ఉంటే కలదు సుఖమైన రీతిలో ఇంతవరకు కనీ విని రీతి కనీ విని ఎరిగిన రీతిలో ఇది మాలల హబ్బు, తిరుపతి జిల్లా మాలల హబ్బు, గూడూరు మాలల హబ్బు. అందరూ కూడా ఇరవై మూడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకి నెహ్రూ మున్సిపల్ హై స్కూల్లో మనం సమావేశం అవుతున్నాం సార్. నలుమూల నుంచి కూడా వస్తున్నారు, ఊర్లు ఊర్లు కదులుతున్నారు, వాళ్ళకు వాళ్ళే స్వచ్ఛందంగా వస్తున్నారు. కాబట్టి అందరం కూడా మనం ఆ కలిసి ఉండేదానికి అందరం కూడా ఆ స్ట్రెంగ్త్ని పెంచుకొని కనువిప్పు కావాలని గవర్నమెంట్ వాళ్ళు కనువిప్పు కావాలా. మేమందరం కలిసి ఉన్నాం, విడిపోలేదు, మాలలంతా ఒకటిగానే ఉన్నారు చూడండి, మీ అందరూ కూడా మీరు కనువిప్పు కావాలనే ఉద్దేశంతో ప్రతి ఊరి నుంచి కూడా బలోపేతం చేస్తున్నాం సార్. చదువుకున్న వాళ్ళు, చదువులేని వాళ్ళు అందరూ కూడా ఊరు ఊరు కదిలి రావాలని నేను ఆశపడుతూ ఈ కోట విద్యానగర్ ఈ పరిసరాలు అందరూ కూడా చదువుకున్న వ్యక్తులే, అంతా మాలలే ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు మీరు ఊర్లో చైతన్యం పరుచుకొని మీరే స్వతహాగా మీ మీరు కూడా చైతన్యపరచాల్సిందిగా నేను గెజిటెడ్ మాల మాల శ్రీనివాసరావు మాల గెజిటెడ్ ఆఫీసర్ చిత్తూరు జిల్లా తిరుపతి జిల్లాకి నేను చైర్మన్. కాబట్టి అందరూ కూడా ఈ మాల ఉద్యోగస్తులు, మాల చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా బలోపేతం కావాలా. ఎందువలంటే మన పిల్లకాయలు మన రాబోయే రోజుల్లో రిజర్వేషన్ ఎత్తేస్తున్నారు, మన పిల్లకాయలకు అందదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరందరూ బలోపేతం కావాలి సార్. దయచేసి ఈ అవేర్నెస్ ప్రతి ఒక్కరు కూడా మీరు తీసుకొని న్యాయం చేయ న్యాయపరంగా మనం పోరాడదాం, అన్యాయం కాదు. మన స్ట్రెంగ్త్ ఎంత ఉందో ఆ స్ట్రెంగ్త్ ప్రకారం మనకు రిజర్వేషన్ రావాలి సార్. కాబట్టి చాలా కుటిల ప్రవృత్తంగా వ్యవహరిస్తున్నారు. దానికందరూ కూడా ఈ జనాభా ప్రాతిపదిక మీద జనాభా కలవాలి. జనాభా కలవకపోతే వాళ్ళు ఆ ఏముంది వాళ్ళు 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 మాది వాళ్ళకి ఎక్కువ స్ట్రెంగ్త్ ఉంది, అందువల్ల వాళ్ళందరూ కూడా రాజకీయ నాయకులుగా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. మనం కలవం, కానీ ఈ మీటింగ్ మటుకు ప్రతి ఒక్కరు కలుస్తున్నారు, అవేర్నెస్ బాగా వచ్చింది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి మరి మళ్ళీ అన్నిలా భావించకుండా మీరే స్వతహాగా ఆ తిరుపతి.
అనే ప్రోగ్రామ్ని మాలలు పెద్దలందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని తిరుపతిలో పెట్టాలనేసని నిర్ణయించారు. మాలలు అందరూ ఏకతాటిగా ఒక్కటయ్యి మనమంతా ఒక్క మీటింగ్కి ఎంతమంది కలుస్తామో, ఎన్ని లక్షల మంది వస్తామో అనేసని అందరికీ తెలియజేయాలనేసి అనేసని ఈ అన్ని మండలాల నుంచి, అన్ని జిల్లాల నుంచి ప్రతి ఒక్క మాల సోదరులు సోదరీమణులు అందరూ కూడా కలిసి మన మాల సింహ గర్జనకి ప్రతి ఒక్కరూ గర్జనై అక్కడ తిరుపతిలో అరిచిన అరుపులు మన భారతదేశం మొత్తం వినిపించ వినిపించేటట్టుగా మీరందరూ ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క దళితులైతేనే దళిత నాయకులు, దళిత సోదరులు సోదరీమణులు, ఉద్యోగ సంఘాలు అయితేనేమి, దళిత అంబేద్కర్ యువజన సంఘాలు అయితేనేమి, మీరు ప్రతి ఒక్కరు కూడా తిరుపతికి వచ్చి మన మాల సింహ.